కానీ ఒకసారి మీరు పరిగణలోకి తీసుకుంటే ఎంత ఎన్ని సీట్లు తీసుకుంటే జనసేనకి టీడీపీకి మంచిదండి?
ఇప్పుడు అక్కడ పెద్ద ఛాయిస్ లేదు వర్మ, మీరు గుర్తించాల్సింది ఇద్దరికి ఛాయిస్ లేదు. ఇక్కడ రెండు విధాలు కూడా ఛాయిస్ లేదు. మీరు ఎన్నికల్లో మనం మీడియాలో మాట్లాడుతుంటాం కానీ ఒక వైబుల్ క్యాండిడేట్ని పెట్టి పోటీ చేయడం అనేది పెద్ద సమస్య. గతసారి పోటీ చేసిన వాళ్ళలో ఎంతమంది జనసేనలో వైబుల్గా మిగిలారు?
అవును
తెలుగుదేశమే అంతంత మాత్రం. ఇప్పుడు బీజేపీ కూడా ఇంత చెప్తే కూడా తెలంగాణలో ఎనభై మందికి డిపాజిట్లు వచ్చాయి, ఇప్పటికి కూడా ఇంకా ఇరవై పాతిక మందికి రాలేదు.
అవును
గతసారి నూట మూడు ఇద్దరికి రాలేదు. కాబట్టి జనసేనకు అది సులభమైన పని కాదు. ఇంకోటి జీరో బడ్జెట్ జీరో బడ్జెట్ అన్నారు ఇంతకాలం. ఇప్పుడేమో కాదు డబ్బులు కావాలంటున్నారు. డబ్బులు కావాలనే వాళ్ళు ఇప్పటికిప్పుడు ఎలా వస్తారు? అలాంటి వాళ్ళని జత చేయలేదు. మన చుట్టూ ఉండి కేరింతలు కొట్టేవాళ్ళు, మన సభలకు వచ్చే వీరాభిమానులు, వీళ్ళలో ఎక్కువ మంది డబ్బు ఆసాములు కాదు కదా.
అవును అవును
పవన్ కళ్యాణ్ బొమ్మతో గెలుద్దామని అభిమానులు అనుకుంటే, అభిమానుల మద్దతుతో గెలుద్దామని పవన్ కళ్యాణ్ అనుకుంటే, ఇది రాజకీయమైన పొలిటికల్ ఈక్వేషన్ ఎక్కడుంటుంది? పవన్ సహాయం ఈరోజు ఇండియన్ ఎక్స్ప్రెస్ ఒక ఎడిటోరియల్ రాసింది యాక్చువల్గా. ఇక్కడ ఏమని, చంద్రబాబుతో కలవకుండా లేదా తెలుగుదేశంతో కలవకుండా జనసేనకు పవన్ కళ్యాణ్కు మనుగడ లేదు. అదే సమయంలో పవన్ అండ లేకపోతే తెలుగుదేశం పార్టీ కూడా నిలబడలేదు ఈ పరిస్థితుల్లో. వీళ్ళిద్దరూ కలిస్తే కూడా తెలంగాణలో కథ అక్కడ కూడా రిపీట్ అవుతుందని మనం చెప్పడానికి లేదు. దాని సారాంశం తెలంగాణలో రేవంత్ రె I mean KCR అనుసరించిన వైఖరికి ఏపీలో జగన్ చేసేదానికి చాలా తేడా ఉంటుంది.
ఓకే,
ఇక్కడ రేవంత్ రెడ్డి అని ఆయన కొత్త ఫ్యాక్టరీగా వచ్చాడు కాంగ్రెస్ పార్టీకి. అక్కడ పాత పవన్ కళ్యాణ్, పాత వీళ్ళు ఇదివరకు ఓడిపోయిన వాళ్ళు, స్వయంగా వ్యక్తిగతంగా కూడా ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు అక్కడ.
అవును కరెక్ట్.
కాబట్టి చూశారు కూడా వాళ్ళను, చంద్రబాబు పాలన చూశారు, చాలా కాలమే చూశారు వీళ్ళందరికంటే కూడా.
ఇంతకుముందు పాలన చూశారు కూడా.
అందువల్ల అక్కడ పోటీ డిఫరెంట్గా ఉంటుంది. ఒకే ఒకటి ఏమంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ కేసులు, దాడులు, ఇట్లాంటి అంశాలు, ఉద్యోగులు, ఈ అంశాలు బలమైనవే. కానీ కింద క్షేత్రస్థాయిలో ఇవి ఎంతవరకు ప్రభావం చూపిస్తాయి, వాళ్ళను వీళ్ళు ఎంతవరకు రీచ్ అవుతారు? ఇప్పుడు ఉదాహరణకు అంగన్వాడీలు సమ్మె తీసుకుందాం. నా ఉద్దేశం ఇప్పుడు మనం చె మాట్లాడుకోవాల్సిందే, అంగన్వాడీలు పన్నెండు రోజులు సమ్మె చేస్తుంటే దాన్ని పరిష్కరించే బదులు ఇప్పటికి కూడా నిన్న బొత్స సత్యనారాయణ, ఆమె ఉషా శ్రీచరణ్ వాళ్ళిద్దరు మాట్లాడుతున్నారు ఏమని, మేము ఒక రెండు కోరికలు ఏవో తీరుస్తున్నాము, మీరు వచ్చి చేరండి అని.
అవును
వాళ్ళైతే చేరే పరిస్థితి లేదు. కానీ తెలుగుదేశం పార్టీ, జనసేన ఏమైనా ఎఫెక్టివ్గా అంగన్వాడీలకు మద్దతుగా రంగం రంగంలోకి వస్తున్నాయా?
అవును, వాళ్ళకి మద్దతు ఇచ్చి అది ఒక మంచి ఛాన్స్ వీళ్ళకి, వాళ్ళకి మంచి ఛాన్స్ ఇది.
విశాఖ గురించి నేను మొన్న మాట్లాడాను, ఈరోజు కన్ఫామ్ అయింది జిందాల్స్కు దాన్ని కట్టబెడుతున్నారు, ఒప్పందం కుదిరిందని అక్కడికి వెళ్ళొచ్చినటువంటి సీఎండి ప్రకటించాడు.
అవును,
అంత సభ విశాఖలో పెట్టి వీళ్ళు ఎందుకని విశాఖ ఉక్కు గురించి కానీ జిందాల్ గురించి కానీ ఎందుకు మాట్లాడలేదండి?
ఎస్,
రిషికొండ గురించి మాట్లాడారు, సంతోషం. కానీ విశాఖ ఉక్కును కాపాడడం, విశాఖలో సభ పెట్టారు, I mean Bhogapuram అనుకోండి.
కాదు సార్, ఇక్కడ ఎందు ఇప్పుడు అవును, ఇప్పుడు వాళ్ళు కృపా వీక్షణం కోసం వీళ్ళు వెయిట్ చేసినప్పుడు వాళ్ళు తీసుకున్న డిసిషన్ కోసం వీళ్ళు ఏం నెగిటివ్గా మాట్లాడతారండి స్టేజ్ మీద?
అంటే ఇది ఇది అంటే వాళ్ళకున్న సీరియస్ లిమిటేషన్ చెప్తున్నా. అందుకనే అందుకనే ఇప్పుడు ఏ అంశంలో అయితే జగన్ మీద మీరు జగన్ అడగడం లేదని విమర్శ చేస్తున్నప్పుడు మనం అడగగలిగితే అది మనకు ప్లస్ అవుతుంది. ఏ అంశాల్లో ఉద్యోగుల విషయంలో ఆయన వైఖరి బాగాలేదంటే మీరు ఫోర్త్ రైట్గా ముందుకు వచ్చి మేము ఢీ మేము ఛాంపియన్ చేస్తామని చెప్పే పరిస్థితి లేదు.
అవును.
ఒక ఉక్కు ఫ్యాక్టరీ గురించో ఇంకొక అదానీకి ఎందుకు ఇచ్చారు గంగవరం అని మీరు అడగలిగిన పరిస్థితి లేదు. ఇంక ఇద్దరూ కలిసి ఒకటే భజన చేస్తున్నప్పుడు ఇంకా ఓటర్ల ఛాయిస్ ఎంత ఉంటుందండి? ఇది విచిత్రమైన పరిస్థితి ఏపీలో.
అంటే అంత వ్యతిరేకత జగన్.
ప్రత్యేక హోదా అన్నారా? పోనీ
అవును
ప్రత్యేక హోదా కోసం మేము పోటాడతాము అది ఇది అన్నారు, అది లేదు.
అవును సార్,
అంటే వాల్యూ అడిషన్ ఏంటి అని ఇక్కడ
అవును కరెక్ట్ సార్. వైఎస్ఆర్సీపీ మీద వీళ్ళు మాట్లాడినంత వ్యతిరేకత ఉందా ఆంధ్రప్రదేశ్లో మీరు అబ్జర్వ్ చేసిన అంశాల్లో?
నువ్వు ఈ ఇప్పుడు నేను చెప్పా కదా, ఈ ప్రజాస్వామిక హక్కులు ఇలాంటి అంశాల్లోనూ ఉద్యోగులు ఈ రెండు విషయాల్లో స్పష్టంగా ఒక వ్యతిరేకత, ఒక టాక్, వోకల్ సెక్షన్స్ ఇవన్నీ పాటించి ఉండాలి. వీళ్ళు కూడా అనవసరంగా అంత ఎక్కువ చేసి ఇవన్నీ చేయాల్సింది కాదు.
అవును అవును
మూడోది సంక్షేమ పథకాలు అంటున్నారు, కానీ ఉద్యోగాలకు సంబంధించిన కొరత దేశంలో ఉంది. అది ఇక్కడ కూడా ఉద్యోగాలు దొరకటం లేదు, పనులు లేవు అనే ఒక ఒక కొరత మాత్రం ఉంది. కానీ సంక్షేమ పథకాలు, అమ్మఒడులు ఇట్లాంటివి నవరత్నాలు ఏదో ఒకటి ఉంది కదా, దాని తాలూకు స సద్భావన కూడా ఉండొచ్చు. అది అదేమీ లేనే లేదు అని మనం చెప్పే ఏకైక పరిస్థితి లేదు. లేదని చెప్తే అదే ఆ ఎక్స్ప్రెస్లో కూడా అన్నారు, మీరు జగన్ పథకాలు బాగాలేవు అనుకుంటూ అంతకంటే నేను రెండింతలు సంక్షేమం చేస్తానని మీరు అంటున్నప్పుడు అంటే పరోక్షంగా జగన్ పద్ధతులు మంచివి అని మీరు చెప్తున్నట్టే కదా.
అవును.
జగన్ పథకాలు మేము అమలు చేస్తాము, వాళ్ళు పది పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామని, అంటే సంక్షేమము ఇది పంచిపెట్టడము అది ఇదని మొదట్లో ఏదైతే దాడి చేశారో ఇప్పుడు అలా చేయగలిగిన పరిస్థితి లేకుండా పోయింది. మేము కూడా అవే ఇస్తాము, ఇంకా కొంచెం పెంచి ఇస్తాము అని చెప్పే దీనికి వాళ్ళు వచ్చున్నటువంటిది. అందుకని అందుకని టఫ్ ఫైట్ అంటే it's a tough fight. ఇప్పుడు అంతెందుకండి, వాళ్ళు అభ్యర్థులు మారుస్తున్నారండి. ఉదాహరణకు చాలామందిని వీళ్ళలో పేర్ని నాని నేను ఇవి మెడలు వేసుకుంటాను, రోజా సీట్ ఇచ్చినా లేకపోయినా నేను అక్కడే ఉంటాను, ప్రాణం పోయినా అక్కడే ఉంటానన్నారు.
ప్రాణం పోయినా అట
ఆయన పిల్లి సుభాష్ చంద్రబోస్కు తర్వాత చెల్లబోయినకు వచ్చిన తగాదాలో చెల్లబోయిన ఆయన కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తికి తట్టుకొని సీట్ ఇస్తానన్నారు.
నెత్తిన.
అంటే ఈ డైలాగులు అనేవి ఊరికనే రావట్లేదు కదా. నేను అనేది అబ్జర్వేషను, అంత వ్యతిరేక అంత తుఫానే వస్తే మన సీట్ తీసేస్తామంటే లక్షణంగా సరే అండి మంచిది మహానుభావ వెళ్ళిపోతామనే బదులు అక్కడే వాళ్ళు ఎందుకు తుఫాను పుడుతుంది అంటే ఆ సీట్లో పోటీ చేయాలనో ఇంకో సీట్ అయినా ఆ పార్టీలో చేయాలనే వాళ్ళు భావిస్తున్నారు కదా.
అవును.
ఈ అంశాలన్నీ కూడా అక్కడ అంటే రైట్ ఆఫ్ చేసేసి ఇంకా అంతా అయిపోయింది మేము ఇదిగో అదిగో అసలు ఇదిగో అదిగో అంత మార్పు ఉంటే మీరు ఇద్దరు కలిస్తేనే తప్ప కుదరదని ఎందుకు అంటున్నారు?
అవును.
And one crucial point from Pawan Kalyan himself, మన ఇద్దరం కలవకపోతే ఇంకో ఇరవై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉంటాడనే స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు? అంటే మీరు నా అంచనా అడుగుతున్నారు, నేను నా అంచనా కాదు, పవన్ కళ్యాణ్ను లేకపోతే వీళ్ళందరూ చెప్పిన మాట నేను చెప్తున్నాను.
ఎస్.
అలానే జగన్ కూడా టేకన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకుంటే ఎప్పుడూ పాలిటీ పాలకులు ఎప్పుడూ అలా తీసుకునే అవకాశం లేదు.
అవును.
దిద్దుకోవాల్సినవి మార్చుకోవాల్సినవి తప్పకుండా మార్చుకోవాలి. మరి ఆయనకున్న సమయంలో ఆయన నిన్ననే పుట్టినరోజు జరుపుకొని పిల్లలకు ట్యాబులు అవి ఇవి అన్నీ ఇచ్చి అదొకటి నడుస్తుంది కదా.
హ్మ్.
అందువల్ల వన్ సైడెడ్గా టేకన్ ఫర్ గ్రాంటెడ్గా అంతా అయిపోయింది అనుకోవటం అది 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 జరగదు, అదే అవాస్తవం.
అంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుందని మాట్లాడే పరిస్థితి.
ఆల్రెడీ ఇప్పుడు సమీక్షలు జరుపుతున్నారు ఎన్నికల దీనికి సంబంధించి.
హ్మ్. హ్మ్. సరే, ముందస్తుగా వస్తే వీళ్ళు ఇంకా పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో లేని పరిస్థితి ఎందుకు వీళ్ళు తాత్సారం చేస్తున్నారండి? ఆ సీట్లు ప్రకటించి వాళ్ళ మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో అన్నారు. ఉండము.
It takes time కదా. మీరు చంద్రబాబు స్టేట్మెంట్ వినండి, ఆ సభలో ఆ వేదిక మీదే చెప్పాడు, ఇంకో రెండు సభల దాకా జరిపి మేము ఆ సభల్లో మా ఉమ్మడి ప్రణాళిక మా అభ్యర్థులు ఇట్లాంటివి ప్రకటిస్తూ ఉంటున్నారు.
హ్మ్.
అంటే కనీసం ఇంకో పది పదిహేను రోజుల వరకు వాళ్ళు ఏం ప్రకటించారు.